Welcome to my channel Kaustubham. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించిన ఆనందం వేరొకటి లేదు. ఆత్మాభిమానం అనేది ఒకటి కొన్ని బాధలు పంచుకోవటానికి అడ్డు వస్తుంది. రెండు, కొన్ని బంధాలు తెంచుకోవడానికి అడ్డు వస్తుంది. మూడు, కొన్ని మాటలు స్వీకరించడానికి అడ్డు వస్తుంది. కానీ మన ఉన్నత వ్యక్తిత్వానికి మాత్రం వారధిగా నిలుస్తుంది. కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వదులుకోవాలి, కొన్ని వద్దనుకోవాలి. అప్పుడే మన జీవితం సవ్యంగా సాగుతుంది. లేదంటే అగమ్యగోచరంగా మారి జీవితమంతా అశాంతితోనే కొనసాగుతుంది. రెండు చేతులతో మనం పది మందిని కొట్టలేము. కానీ రెండు చేతులు జోడించి మనం కోట్లాది మంది హృదయాలను జయించగలం. కొందరు కొన్ని తప్పులు చేశారని వారు చేసిన మంచి పనులను మరచిపోకు. మన బలం, మన బలహీనత రెండూ మనం ప్రేమించిన వారే. ఊపిరి పోసేది వాళ్లే, ఊపిరి తీసేది వాళ్లే.
Thanks for watching. Like, share and subscribe my channel.